Hello everyone, welcome to Destiny Communications channel news analysis. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏఐ గురించి. రీసెంట్గా డీప్ సీక్ అనే ఏఐ ప్రపంచాన్ని మొత్తం కుదిపేసినది. ఆ తర్వాత ఇండియాలో కూడా తమ సొంత ఏఐని క్రియేట్ చేసుకోవాలన్న ఆలోచనను రేకెత్తించడానికి ఈ యొక్క డీప్ సీక్ కూడా ఒక కారణం. అయితే ఈరోజు మనం అసలు డీప్ సీక్ అంటే ఏంటి, తర్వాత ఇండియా ఎలా తన సొంత ఏఐని జనరేట్ చేయబోతుంది అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ ఏఐ రేస్లో తమకు మించిన వాళ్ళు లేరు, సో మేమే ఖచ్చితంగా ఈ యొక్క ఏఐ రేస్ను విన్ అయ్యేది మేమే, ఏఐ మొత్తం మా స్వాధీనంలోనే ఉంటుంది అనుకుందేమో యుఎస్ అన్నట్టుగా ఉంది ఈ యొక్క పరిస్థితి. ఎందుకంటే ఈ డీప్ సీక్ అంటే డీప్ సీక్ అనేది ఒక చిన్న ఏఐ, కానీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాని ప్రాసెస్ అంతా చాలా బాగుంది. And at the same time it is very cost effective. కేవలం యాభై కోట్లతో ఈ యొక్క డీప్ సీక్ని తయారు చేశారు అనేది కూడా ప్రపంచం మొత్తం మాట్లాడుకునేటట్టుగా చేశాయి. అయితే మాకు తిరుగులేదు అని అనుకున్న చాట్జీపీటీ, జెమినీ, ఇంకా మిగతా మిగతా ఏ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా ఒక్కసారిగా కంగుతున్నాయి. ఎందుకంటే ఎన్విడియా అనే మైక్రో ప్రాసెసర్స్, జీపీయూస్ ప్రొడ్యూస్ చేసే కంపెనీ దాని స్టాక్స్ ఒక్కసారిగా యాభై ఒక్క లక్షల కోట్ల నష్టాన్ని ఒక్క రోజులో చూసింది. ఇది చరిత్రలో మొదటిసారి అంట. అయితే ఈ నష్టాన్ని చూడగానే ఒక్కసారిగా యుఎస్ ఉలిక్కిపడింది. ఎందుకంటే majority of the companies U S A కాబట్టి లాభాలు పొందినా నష్టాలు పొందినా వాళ్ళదే పైచేయిగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఈ రేస్లో అన్నీ మా ఆధీనంలోనే ఉండాలి అని అని చెప్పి ఈ ఏ జనరేషన్కి ఉపయోగించే జీపీయూ చిప్స్ని ప్రొడక్షన్లో కూడా ఈ యుఎస్ కంపెనీలు ఏం చేశాయంటే కొన్ని లిమిటేషన్స్ కూడా పెట్టాయి. ఓన్లీ లిమిటెడ్ స్టాక్స్ మాత్రమే వివిధ కంట్రీస్ కానీ వివిధ కంపెనీస్ కానీ అలాట్ చేయబడతాయి. సో ఇండియాకి ప్రస్తుతం around fifty thousand they are supplying I think. అయితే విషయం ఏంటంటే DeepSeek U S, China U S ఈ రెండు ఏఐ మీద తమ ఆధిపత్యాన్ని చూపించడం కోసం పోరాడుతున్నాయి, పోటీ పడుతున్నాయి. అయితే యుఎస్ ఏం చేసిందంటే, లేదు యుఎస్లోని ఏఐ కంపెనీస్ ఏం చేశాయంటే, ఇది చీప్గానే రావచ్చు కానీ దానికి డేటా ప్రైవసీ లేదు, డేటా ప్రొటెక్షన్ కూడా లేదు, సో దీన్ని మనం నమ్మడానికి వీల్లేదు అనే ఒక ఎలిగేషన్ తీసుకొచ్చాయి. దాని ద్వారా యుఎస్లో దాని యొక్క ఉనికిని తీసివేయాలి అనే విధంగా యుఎస్ కంపెనీలు వ్యవహరిస్తున్నాయని కొంతమంది అనలిస్టులు అంటున్నారు. అయితే దీని వెనకాల ఉన్న మెయిన్ కారణం ఏంటి అని అంటే, యుఎస్ తన ఆధిపత్యాన్ని చూపించడం కోసం, యుఎస్ఏ కాదు ఆధిపత్యం కోసం ఏ కంట్రీ కానీ ఏ ఆర్గనైజేషన్ కానీ వాళ్ళు ఫాలో అయ్యే రెండు విధానాల గురించి అనలిస్టులు చెప్తున్నారు. అదేంటంటే, ఫస్ట్ దాన్ని డిస్మిస్ చేయాలి. అంటే అది ఫేక్, లేకపోతే అది ప్రొటెక్షన్ లేదు, అది డేటా ప్రైవసీ లేదు అని ఎలిగేషన్స్ తీసుకొచ్చి జనాలతో నమ్మించి అది ఎక్కువ మంది వాడకుండా చేసి దాని యొక్క ఉనికిని ఆ యొక్క కంట్రీలో కానీ ఆ యొక్క ఏరియాలో కానీ లేకుండా చేసేయాలి, లేదా ఫస్ట్ ఆ ఎలిగేషన్ తీసుకొచ్చి అలా దాన్ని డిస్ట్రాయ్ చేసేయాలి అనే విధంగా ఈ యొక్క పోకడ ఉంది. ఎందుకంటే they want to put everything in their hand, వాళ్ళ గ్రిప్లో ఉంచుకుందాం అనుకుంటున్నారు. కానీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న మన దగ్గర ఉన్న వాట్సాప్ కానీ లేకపోతే సాఫ్ట్వేర్ అప్లికేషన్ తీసుకున్న major platforms like Microsoft, ChatGPT, Google, ఇవన్నీ కూడా యుఎస్ బేస్డ్ కంపెనీసే. వాళ్ళు కూడా జనాల డేటాని స్టోర్ చేసుకుంటున్నారు, వాళ్ళ ట్రాకింగ్ అంతా కూడా జనాల మీద ట్రాకింగ్ చేస్తున్నారు. సో వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, ప్రతి కదలికల్ని వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు కదా. మరి వాళ్ళు చేస్తుంది ఏంటి? వాళ్ళ దగ్గర డేటా సెక్యూర్గా ఉంటుంది లేదా ఉంటుంది అనడానికి ఏంటి భరోసా? సో దాన్ని కూడా మనం పరిగణనలో తీసుకొని ఆలోచించాలి అని అనలిస్టులు మనకి ఒక ఆలోచనను రేకెత్తించే ప్రశ్నను మన ముందు ఉంచుతున్నారు. అయితే ఇదంతా ఉండగా ఇండియా కూడా ఒక కొత్త ఏఐని రూపొందించాలని ఆశపడుతుంది. రీసెంట్గా అశ్విన్ విశ్వాస్ ఒరిస్సాలో జరుగుతున్న ఒక కాన్ఫరెన్స్లో దీని గురించి మాట్లాడారు. సరే, ఇప్పుడు ఇండియా ఈ రేస్లో ఎక్కడుందో ఆలోచన చేద్దాం. రీసెంట్గా యూనియన్ మినిస్టర్ అయిన అశ్విన్ విశ్వాస్ గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇలా చెప్పారనమాట, మనం ఒక కొత్త ఏఐ మోడల్ని తయారు చేయబోతున్నాం, దానికోసం ఒక కొత్త ప్రాసెస్ని కూడా తీసుకొచ్చాం, దాన్నే కామన్ కంప్యూటింగ్ ఫెసిలిటీ. సో దాని గురించి మాట్లాడుకో ముందు అసలు ఈ యొక్క ఏఐ మోడల్ని తయారు చేయడానికి ఇండియా యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో ఆయన చెప్పారనమాట. ఆయన ఏం చెప్పారంటే, మనకు కావాల్సింది ఒక పదివేల జీపీయూ యూనిట్లు కావాలి, కానీ మన దగ్గర దాదాపు పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై మూడు జీపీయూ యూనిట్లు ఉన్నాయి. అందులో పన్నెండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు ఎన్విడియా హెచ్ వన్ హండ్రెడ్ సంబంధించిన యూనిట్లు ఉంటే ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై Nvidia H two hundred type of process చేసే జీపీయూ యూనిట్లు ఉన్నాయన్నమాట. అయితే ఈ యొక్క పద్దెనిమిది వందల ఆరు వందల తొంభై మూడు యూనిట్లలో మనకు కావాల్సింది కేవలం పదివేలే. సో ఈ పదివేలని ఉపయోగించుకొని దాదాపు పదిహేను వందల హై ఎండ్ జీపీయూ యూనిట్లు ఉన్నాయి. సో డీప్ సీక్ లాంటి ఒక అప్లికేషన్ని డెవలప్ చేయడానికి కావాల్సింది కేవలం రెండు వేల జీపీయూ యూనిట్లు. కానీ మన ఇండియాకి తగ్గట్టుగా, మన కల్చర్కి తగ్గట్టుగా, మన లాంగ్వేజెస్ని కూడా కన్సిడర్ చేసుకొని ఒక మంచి ఏ మోడల్ని డెవలప్ చేయాలని ఇండియా ఆశపడుతుంది. కాబట్టి they would like to bring new and new innovations, new ways to generate a new model అని గుర్తుపెట్టుకొని కొన్ని కంపెనీస్ని సెలెక్ట్ చేసుకుంది. దాదాపు according to officials they said ఒక ఆరు కంపెనీలని సెలెక్ట్ చేసుకొని ముందు ఇనీషియల్గా నాలుగు నుండి ఎనిమిది నెలల మధ్యలో రఫ్, ఆ తర్వాత నాలుగు నుంచి మిగతా ఆరు నెలల లోపు, దాదాపు సంవత్సరం లోపు ఒక మంచి ఏఐ మోడల్తో మన ముందుకి రాబోతుందని అశ్విని వైష్ణవ్ గారు చెప్పారు. సో అయితే ఇందాక మాట్లాడుకున్నాం కదా కామన్ కంప్యూట్ ఫెసిలిటీ అని. ఇది మనకు అర్థం అవ్వాలంటే సపోజ్ ఇక్కడ ఇండియన్ గవర్నమెంట్ ఒక లైబ్రరీలా యాక్ట్ చేస్తుంది. ఈ జీపీయూలన్నీ తన కంట్రోల్లో ఉంచుకొని వివిధ కంపెనీలకు అవి ఇచ్చి దాని మీద రీసెర్చ్ చేయమని, దాని మీద మోడల్స్ని మాడ్యూల్స్ని డెవలప్ చేయమని చెప్పేసి చెప్తుందన్నమాట. అయితే దానికి పర్ అవర్ బేసిస్లో కొంత ఛార్జ్ చేస్తుంది. ప్రతి గంటకి వంద రూపాయలు చొప్పున ఈ జీపీయూ మీద ఛార్జ్ చేస్తుంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు వాళ్ళు ప్రతి గంటకి రెండు పాయింట్ ఐదు డాలర్ నుండి మూడు డాలర్లు, అంటే సుమారు రెండు వందల నుంచి రెండు వందల నలభై రూపాయలు వాళ్ళు పర్ అవర్ ఛార్జ్ చేస్తారు. కాకపోతే ఇండియా మరొక సబ్సిడీ స్కీమ్తో ముందుకు వచ్చింది. అదేంటంటే దాదాపు ఫార్టీ పర్సెంట్ సబ్సిడీని ఎవరైతే ఇన్నోవేటర్స్ ఉంటారో, ఎవరైతే రీసెర్చర్స్ అండ్ అకాడమీలో ఈ సెగ్మెంట్లో ఉన్న వారికి ఫార్టీ పర్సెంట్ సబ్సిడీని ఇచ్చి వాళ్ళని ఈ యొక్క ఏఐ జనరేటింగ్లో, ఏఐ మోడల్స్ జనరేటింగ్లో ప్రోత్సహించడానికి నిర్ణయం తీసుకుందనమాట. So definitely India is going to play a big role. ఈ రేస్లో ఇండియా కూడా తన సత్తాన్ని చాటుకోబోతుంది. ఆల్రెడీ ఆరు కంపెనీలు ఏవో సెలెక్ట్ చేశారు. ఆ ఆరు కంపెనీల పేర్లు ఇంకా బయటికి చెప్పలేదు కాబట్టి వాళ్ళకి ఇవ్వబడిన సమయం ఇనీషియల్గా four to eight months and then అది బేస్ మోడల్ని చేయడానికి, then కంప్లీట్గా చేయడానికి maybe again four to six months అనుకుంటున్నాం. సో అరౌండ్ వన్ ఇయర్లో India gonna prove herself in this race. ఖచ్చితంగా మన సత్తాన్ని చాటబోతున్నాం కనుక చూద్దాం, వేచి చూద్దాం. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off.